బాపట్ల జిల్లా చీరాల ప్రభుత్వ వైద్యశాల ఎదుట జర్నలిస్టులు ఆందోళన బాటపట్టారు. వార్తల కవరేజ్కు వెళ్లిన విలేకరుల మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన డాక్టర్ ఉషా తేజస్వినిపై చర్యలు తీసుకోవాలి అంటూ జర్నలిస్టులు నినదించారు. అనంతరం సూపరింటెండెంట్ సుభాష్నికి వినతి పత్రాన్ని అందజేశారు. తక్షణమే ఘటనపైన విచారణ జరిపి తగు చర్యలు తీసుకుంటామని సూపరింటెండెంట్ సుభాష్ని జర్నలిస్టులకు హామీ ఇవ్వడంతో ఆందోళనను విరమించారు.
జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు ఖండించాలి. జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు ఖండించాలి. జర్నలిస్టులపై అనుచిత వ్యాఖ్యలు ఖండించాలి.
తీసుకోవాలి హాస్పిటల్ వైద్యులపై చర్యలు తీసుకోవాలి. హాస్పిటల్ వైద్యులపై చర్యలు నిరంకుశ ధోరణిపై చర్యలు, నిరంకుశ ధోరణిపై చర్యలు. వర్ధిల్లాలి జర్నలిస్టుల ఐక్యత. ఉషాసినిపై చర్యలు తీసుకోవాలి. డాక్టర్ ఉషాసినిపై చర్యలు.
విషయాల్లో జరిగింది. రాత్రి త్వరలో సంఘటన, వేటపాలెంలో ప్రమాద సంఘటనలో ఇద్దరు గాయపడినప్పుడు ఆ గాయపడినటువంటి విషయాన్ని చిత్రీకరించేందుకు వచ్చినట్టు మీడియా ప్రతినిధుల్ని రానివ్వకుండా అక్కడ ఉన్నటువంటి డ్యూటీ డాక్టర్ అడ్డుకున్నారు. అంతేకాక అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది కూడా మీరు రావద్దని చెప్పి వారు కూడా చెప్పడం జరిగిందని చెప్పి మేము విన్నాము. ఇట్లాంటి పరిస్థితి ఇప్పుడు కూడా జరగలేదు. చీరాల గవర్నమెంట్ హాస్పిటల్లో మీడియాకి ప్రత్యేక అనుమతి అంటూ ఏం ఉండదు. మీ దగ్గర ప్రత్యేక అనుమతి ఉందా అని చెప్పి ప్రశ్నించడం జరిగింది. దాని మీద మీడియా ప్రతినిధులుగా మేము చాలా బాధించాము. మా విధి నిర్వహణలో భాగంగా ఎక్కడికైనా వెళ్తుంటాము, ప్రజలకు కావాల్సినటువంటి వార్తా సమాచారాన్ని మేము అందిస్తుంటాము. అందులో భాగంగా మేము తిరుగుతుంటాము. అలాంటివి చేసి మాపై చేయటం కూడా కరెక్ట్ కాదు. గతంలో కూడా ఇదే ఇక్కడ.